ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
విద్యార్థినుల కోరిక మేరకు ఎస్ఎస్సి ఆల్-ఇన్-వన్ పుస్తకాన్ని పంపిణీ చేసిన శ్రీకాళహస్తి మెడికల్ షాప్ అసోసియేషన్ 72వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి కెమిస్ట్ అండ్ మరియు డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్టణం ధర్మరాజు గుడి ఎదురుగా ఉన్న బీసీ వెల్ఫేర్ మహిళా హాస్టల్ నందు 10వ తరగతి విద్యార్థులకు ఆల్ ఇన్ వన్ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా కెమిస్ట్రీ అసోసియేషన్ కార్యదర్శి రామగుప్తా, శ్రీకాళహస్తి అసోసియేషన్ ప్రెసిడెంట్ మధుసూదన్ రావు, సెక్రటరీ గోపాల్ మరియు కమిటీ సభ్యులు అమార జనార్దన్, మునిరెడ్డి, చక్రపాణి, బద్రి మొదలైన వారు పాల్గొన్నారు.
మళ్ళీ ఏం చేస్తారు మీరు చదువుకుని అయిపోయినాక, 10th అయిపోయినాక? మేడం హ్యాండ్ ఓవర్ చేస్తారా, మీరే చేసి వెళ్తారా? సో అదే రొటేట్ చేస్తారా మేడం? ఓకే, అది good. Geetha, all the best. Okay, గుర్తున్నాను చూస్తావా? మంచి బ్రాండేనా? ఒకటి తీసుకో అంతే కదా. ఉండు, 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 ఉండు. నేను మళ్ళీ చెప్తాను. పాపా, నీ పేరు? భవ్య, భవ్యశ్రీ. Very good.
Video.
అక్కడ చూడండి. All the best. నీ పేరు?
ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తిరుపతి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారి సూచనలతో శ్రీకాళహస్తి కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సీనియర్ కెమిస్టుల సహకారంతో గతంలో లాగానే అనేక సేవా కార్యక్రమాలు చేశారు. 10 రోజుల ముందట సేవా కార్యక్రమంలో భాగంగా ఇటు విద్యార్థులకి, విద్యార్థినులకి, అదేవిధంగా పట్టణంలోని అనేక పేదలకు, యాచకులకు దుప్పట్లు పంచినాం. దానిలో భాగంగా ఈరోజు వసతి గృహంలో బాలికలకు 10వ తరగతి చదువుతున్న విద్యార్థినులకు ఆల్ ఇన్ వన్ బుక్స్ ఆ రోజు టీచర్ల సూచనల మేరకు ఈరోజు మేము పంపిణీ చేస్తున్నాము. దీనికి సహకరించిన మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలాగనే కూడా తరువాత కూడా ఈ టీచర్లు కానీ విద్యార్థులు కానీ ఏదైనా కావాలని కోరితే మా అసోసియేషన్ తరపున మేము ఎప్పుడు కూడా ముందుంటాము. అలాగే ఇప్పుడు మేము ఇచ్చిన బుక్స్ను అందరూ ఉపయోగించుకొని బాగా చదువుకొని భవిష్యత్తులో మంచి ఉన్నత స్థితికి చేరాలని మనస్ఫూర్తిగా విద్యార్థులకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.